సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు ఉదయం 5 గంటలకు అందించబడుతున్న షార్ట్ మెసేజెస్ కొన్ని వేల మంది ప్రజలు వింటూ మీ ఆత్మీయ సంతోషాన్ని కామెంట్స్ రూపంలో, ఫోన్ల రూపంలో మాకు తెలియచేస్తున్నారు. అనేక మంది ఫోన్ చేసి అలాగే కామెంట్స్లో, అన్నయ్య, ఈ దినమంతటికి కావలసిన సమృద్ధి అయినటువంటి వాక్యం ఉదయకాలం దేవుడు మాకు వినిపిస్తున్నాడు. ఆ వాక్యపు బలంతో దినమంతా మేము ప్రభు కొరకు బ్రతకటానికి ఈ వాక్యం మమ్మలను పురుకొల్పుతుందని అనేక మంది మీ సంతోషాన్ని తెలియచేస్తున్నారు. మీ అందరికీ నా నిండు కృతజ్ఞతలు. ఈ దినం మన కొరకు దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం 92వ కీర్తన మొదటి 4 చరణాలు చదువుకుందాం.
యెహోవాను స్తుతించుట మంచిది,
యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా
మహోన్నతుడా, నీ నామమును కీర్తించుట మంచిది.
మంచిది.
ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను
ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను
10 తంతుల స్వరమండలముతోను గంభీర ధ్వనిగల సితారాతోను
గంభీర ధ్వని గల సితారాతోను ప్రచురించుట మంచిది.
ప్రచురించుట మంచిది. ఎందుకనగా యెహోవా, నీ కార్యముల చేత
ఎందుకనగా యెహోవా నీ కార్యముల చేత
నీవు నన్ను సంతోషపరచుచున్నావు.
నీవు నన్ను సంతోషపరుచుచున్నావు. Praise the Lord.
నీ చేతి పనులు.
విన్నారా? భక్తుడు దావీదు అంటాడు, ఒకవైపు ప్రజలతో చెప్తున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? యెహోవాను స్తుతించటం మంచిది, ప్రజలారా ప్రభుని స్తుతించండి. దేవుని వైపు చూసి అంటాడు, మహోన్నతుడా నీ నామమును కీర్తించటం మంచిది. ఆ కీర్తించేటప్పుడు కూడా నేను ఎలా కీర్తిస్తానో తెలుసా? 10 తంతుల స్వరమండలముతో గంభీర ధ్వని గల సితారాతో నిన్ను నేను స్తుతిస్తానయ్యా, కీర్తిస్తాను. ఎందుకయ్యా దేవుని స్తుతిస్తున్నావు? దావీదంటాడు, ఏలయనగా నీ కార్యముల చేత నన్ను సంతోషపరుచుచున్నావు అంటాడు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? తన కార్యముల చేత నిన్ను సంతోషపరిచేటువంటి దేవుడు. లోకంలో ఎంతోమంది ఆప్తులు, స్నేహితులు, సన్నిహితులు, బంధువులు, చెడికాళ్ళు, ఆప్తులైనటువంటి అనేక మంది మాటల చేత మనలను ఊరడించే వాళ్ళు ఉంటారు.
మాటల చేత మనల్ని ఆదరించే వాళ్ళు ఉంటారు. కానీ నీవు ఆరాధించే నీ దేవుడు ఒట్టి మాటలతోనే నిన్ను ఆదరించే దేవుడు కాదు. మాటలతో ఆదరిస్తాడు, దానికి మించి తన కార్యముల చేత నిన్ను సంతోషపరిచే దేవుడై ఉన్నాడు. నిజమే, లోకంలో మనవారు అని పిలువబడిన వారు మాటలతో ఎంతో ఆదరించినట్లుగా మాట్లాడతారు. ఆ మాటలు విని మన ఉబ్బి తబ్బిబ్బైపోయి, అబ్బా ఎంత మంచి ఆప్తుడు నాకు దొరికాడు, ఎంత చక్కటి చేలికాడు నాకు దొరికాడు, నాకేం అని కొన్నిసార్లు మనుషులున్నారనే ధైర్యంతో మనం బ్రతుకుతూ ఉంటాం. అంటారు కొన్నిసార్లు, రై నీకే కష్టం వచ్చినా కాకి చేత కబురు పంపించరా, రెక్కలు కట్టుకుని నీ ముందు వాళ్తాను అంటారు. ఆ మాట వినటంతో అమ్మయ్యా ఎంత మంచి స్నేహితుడు నాకు దొరికాడో అని అనుకొని, ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు ఒరే ఓ 10,000 రూపాయలు కావాలరా అని ఫోన్ చేసి అడిగామనుకోండి, అప్పుడు ఆ స్నేహితుడు ఏమంటాడో తెలుసా? అరే రే రే రే, 5 నిమిషాల ముందు అడగాల్సిందిరా, 10,000 ఏం కర్మ, 1,00,000 రూపాయలు కూడా నీకు ఇచ్చేవాడిరా, జస్ట్ ఇందాకే మా అబ్బాయికి ఫీజు కట్టారా 1,00,000 రూపాయలు, జస్ట్ ఇందాకే మా అమ్మాయికి డొనేషన్ కట్టానురా కాలేజీలో అంటాడు. చూసారా, లోకంలో ఏ మనిషి అయినా మాటలతో ఊరడించే వాళ్ళు, మాటలతో నిన్ను ఉబ్బి తబ్బింపజేసే వాళ్ళు ఉంటారు. ఏలూరులో నేను చదువుకునేటప్పుడు ఏలూరులో ఒక సామెత తరచుగా వాడుతూ ఉండేవాళ్ళు, మాట ముచ్చట మా ఇంటి కాడ, రేపటి భోజనం మీ ఇంటి కాడ. విన్నారా? మాట ముచ్చట వీళ్ళింటి కాడంట. మరి ఎంతసేపు మాట ముచ్చట పెట్టినందుకు అయిపోయిన తర్వాత మొద్దు అన్నం పెట్టవచ్చుగా. ఆహా, మాట ముచ్చట మా ఇంటి కాడ, రేపటి భోజనం మీ ఇంటి కాడ. నిజమే, చాలా మంది మాటలు తీయగా ఉంటాయి, కానీ వారి పనులు మాత్రం ముసిని పండంత చేదుగా ఉంటాయి. కొన్నిసార్లు అంటా ఉంటాం కదా, అబ్బాబ్బాబ్బా దాని మాటలండే నోట్లోనే గారెలు వండేస్తుందండి, నోట్లోనే బోర్లు వండేస్తుందండి. ఆహా, గారెలు వండి పెట్టదు, వండి పెడుతున్నట్లుగా మొత్తం నోట్లోనే వండేస్తుంది అంటారు కదా. అబ్బా వాడు అరచేతిలో వైకుంఠం చూపించాడయ్యా. ఆ మధ్య ఒక చెల్లి చెప్తుంది, అన్నయ్య మా మాయదారుడు పెళ్లి కాక మునుపు ఎన్ని మాయ మాటలు చెప్పాడు అన్నయ్య అన్న. ఎవరమ్మా మాయదారుడు అన్న? ఇంకెవరు అన్నయ్య? మా ఆయన అన్నయ్య. ఎందుకమ్మా అంతలో మాట అంటున్నావు, భర్తను పట్టుకుని మాయదారుడు అంటావేంటమ్మా అంటే, ఆ చెల్లి అంటది, అన్నయ్య పెళ్లి కాక మునుపు ఎన్ని మాయ మాటలు చెప్పాడు అన్నయ్య. ఏమన్నాడమ్మా? నీకు మైసూర్ పాకు తినాలనిపిస్తే మైసూరు వెళ్ళి మైసూర్ పాకు తీసుకొస్తా, నీకు హల్వా తినాలనిపిస్తే మాడుగులెళ్ళి తీసుకొస్తా, కాజా తినాలనిపిస్తే హైదరాబాదులో కాజా తీసుకురాను, మరి ఎక్కడికి వెళ్తాడంటమ్మా? కాకినాడ వెళ్ళి కాజా తీసుకొస్తాడంట. నీకు పూతరేకులు తినాలనిపిస్తే ఆత్రేయపురం నేను అనుకున్న, అబ్బా ఇక నన్ను పొలంలో పెట్టి చూసుకుంటాడు అనుకొని చేసుకున్నాను అన్నయ్య. ఏమైందమ్మా? అన్నయ్య జాకెట్ చిరిగిపోతే జాకెట్ కొనిపెట్టయ్యా, చిరిగిపోయిన జాకెట్ కుట్టుకొని తిరుగుతున్నాను అని అంటే ఏమన్నాడమ్మా? ఏమన్నాడు తెలుసా? వస్తా వస్తా మూట తీసుకొచ్చావుగా. చూడండి, లోకంలో ఏ మనిషి అయినా మాటలతో నిన్ను ఉబ్బి తబ్బింప చేయొచ్చు, మాటలతో గారడీ చేయొచ్చు, మాటలతో నిన్ను ఆదరించవచ్చు. కానీ నీవు ఆరాధించే నీ దేవుడు, నేను ప్రకటించే నా యేసుక్రీస్తు మాయ మాటలతో నిన్ను ఊరడింప చేసేవాడే, మాయ మాటలతో నిన్ను ఊరడింప చేసే దేవుడు కాదు. ఆయన మాటలతో ఆదరిస్తాడు. ఏ మాట అయితే ఇచ్చాడో ఆ మాటని బ్రతుకులో దేవుడు నెరవేరుస్తాడు. ఈ దేవుడు తన క్రియలతో, తన కార్యాలతో నిన్ను సంతోషపరిచేటువంటి దేవుడు. ఓ సందర్భంలో గొలియాతు ఇశ్రాయేలు మీద యుద్ధానికి వచ్చేటప్పుడు గొలియాతును ఎదుర్కోలేక సౌలు యావత్ ఇశ్రాయేలు ప్రజలకు ఒక ఆఫర్ ఇస్తాడు. ఎవరైతే గొలియాతును చంపుతారో వారికి బహు ఐశ్వర్యం, రెండవది నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను, మూడవది అతని తండ్రి ఇంటి వారిని స్వతంత్రులుగా చేస్తాను అన్నాడు. ఆ మాట విని దావీదు ధైర్యం తెచ్చుకొని గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళి అఖండమైన విజయాన్ని ఇశ్రాయేలీలకు ఇచ్చాడు. గొలియాతును అతి దారుణంగా చంపేసేసాడు. ఆ మాట ఇచ్చిన సౌలు దావీదు జీవితంలో ఆ మాట నెరవేర్చాడా? నెరవేర్చలేదు సుమి. బహు ఐశ్వర్యం కలుగు చేస్తానన్న సౌలు దావీదు బ్రతుకు బహు బాధల పాలవటానికి కారకుడయ్యాడు. తన కల్లుడుగా చేస్తానన్నాడు, స్వతంత్రుడిగా చేస్తానన్నాడు, ఏది చేయలేదు. విషయం తెలుసా? సౌలు తన మాటలతో దావీదును ఉబ్బి తబ్బింపజేశాడు. కానీ క్రియల దగ్గరకు వచ్చేసరికి చేదును తినిపించాడు. ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా ఎంతో మంది ఓరడించే మాటలు చెప్పి మాటల్లో ఓరడింపు కలిగింది, కానీ వాళ్ళ క్రియలకు వచ్చేసరికి నీకు చేదును తినిపిస్తున్నారా? నీ బాధకు కారకులయ్యారా? నీ కన్నీటికి నీ దుఃఖానికి వారి క్రియలు కారణమైపోయాయా? ఈ మాట వింటున్న దేవుని బిడ్డ, నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? మాటలతో ఆదరించేవాడు మాత్రమే కాదు, తన కార్యముల చేత నిన్ను సంతోషపరిచేటువంటి దేవుడు. దావీదు జీవితంలో దేవుడు తన కార్యాల చేత ఎలా సంతోషపరిచాడో లేఖనాల్లో గనక మనం చూస్తే, దావీదు అనుకున్నాడు రాజు కల్లుండి కావాలని. దేవుడు ఏం చేశాడో తెలుసా? దేశానికే దావీదును రాజుగా చేశాడు. పిచ్చోడా, రాజుకు నువ్వు అల్లుడు అవటం ఏంటి? నిన్నే నేను రాజుగా చేస్తాను. దేవుడు మాట ఇచ్చాడు కదా. మాట ఇచ్చి తప్పని దేవుడు దేశానికి దావీదును రాజుగా నిలవబెట్టాడు.
ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో చిన్న చిన్న వాటిని నువ్వు ఆశిస్తున్నావు కదూ. రాజు కల్లుండు కావాలి. చిన్న చిన్న వాటిని ఆశిస్తున్నావు కదూ, ఆశించు, తప్పులేదు. కానీ నీ దేవుడు ఎవరో తెలుసా? నీవు ఆశించిన దానికంటే, నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అంతకంటే రెట్టింపైన కార్యం ఈ దినం దేవుడు నీ బ్రతుకులో చేయబోతున్నాడు. నమ్ము, తన కార్యాల చేత నిన్ను దేవుడు సంతోషపరచబోతున్నాడు. దావీదు బ్రతుకులో దేవుడు ఎలా కార్యం చేశాడో ఒక్క మాట చదువుకుందాం. అది దినవృత్తాంతాల మొదటి గ్రంథం 29వ అధ్యాయం 28వ వచనంలో రాయబడి ఉంటుంది. చదవండి.
అతడు వృద్ధాప్యము వచ్చిన వాడై
అతడు వృద్ధాప్యము వచ్చిన వాడై
ఐశ్వర్య ప్రభావములు కలిగి
ఐశ్వర్య ప్రభావములు కలిగి
మంచి ముదిమిలో మరణముందెను.
మంచి ముదిమిలో మరణమొందెను.
అతని తరువాత అతని కుమారుడైన సొలొమోను అతనికి మారుగా రాజాయెను.
అతని తరువాత ఆమేన్, ప్రైజ్ the lord. విన్నారా ఈ మాట? అతడు బహు ఐశ్వర్య ప్రభావములు కలిగి, దేవుడు దావీదుకి బహు ఐశ్వర్యాన్ని ప్రభావాన్ని కలుగు చేశాడు. తన కార్యము చేత దావీదును దేవుడు సంతోషపరిచాడు, రాజుగా నిలవబెట్టాడు. విచిత్రం ఏంటో తెలుసా? అతన్ని రాజుగా నిలవబెట్టడం మాత్రమే కాదు, అతని గర్భాన పుట్టిన సొలొమోనును అతనికి మారుగా రాజుగా దేవుడు పట్టాభిషేకం చేయించాడు. అవును, దావీదుకు దేవుడు మాటిచ్చాడు, నీ కుమారుణ్ణి రాజుగా చేస్తానని. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా దావీదును తన కార్యముల చేత సంతోషపరిచినట్లుగా నమ్ము. ఈ దినం నిన్ను దేవుడు సంతోషపరచబోతున్నాడు. నీ చుట్టూతా ఉన్న వాళ్ళు వారి పనుల వలన నీ విసుగు తెప్పించారా? వారి కార్యాలు నీ దుఃఖానికి కారణమయ్యాయా? కొడుకు, భర్త వారి కార్యాల చేత నీకు విసుగుదల తెప్పించారా? నమ్మిన వాళ్ళే ప్రతిరోజు నీకు చేదు తినిపిస్తూ వారి కార్యాల చేత నీ దుఃఖానికి కారణమయ్యారా? ఈరోజు నీవు ఆరాధించే నీ దేవుడు తన కార్యముల చేత ఈరోజు నిన్ను ఆయన సంతోషపరచబోతున్నాడు. నీ దుఃఖం, నీ నిట్టూర్పు ఎగిరిపోయేటట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. నమ్ముతావా? అందుకనే ప్రభుని స్తుతించు. ఏ స్థితిలో ఉన్నా స్తుతించు, స్తుతించు. ఆ స్తుతి ఈ దినం నీ స్థితి మార్చునుగాక. ఆమేన్. ఈరోజు నువ్వు ఏ కార్యం నిమిత్తం వెళ్తున్నావో ఆ కార్యాలు దేవుడు సఫలపరుచున్నట్లుగా నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. దయతో ఏకీభవించండి. ప్రార్థన.
సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మీ కార్యముల చేత మమ్మల్ని సంతోషపరిచే దేవుడు. అవును తండ్రి, మా జీవితంలో ఎందరో మాటలు చెప్పి మమ్మల్ని ఆదరించిన వాళ్ళు ఉండొచ్చు, మాటలు చెప్పి ఊరడించిన వాళ్ళు ఉండొచ్చు. మీరు మాటలు చెప్పి ఊరడించే వాళ్ళు, ఆదరించే వాళ్ళు మాత్రమే కాదు, మీ కార్యముల చేత మమ్మల్ని సంతోషపరిచే దేవుడయ్యున్నందుకు స్తోత్రాలు. నైనా ఈ దినం బిడ్డలు తలపెట్టే ప్రతి పనిలో వారికి సంతోషాన్ని మీరు కలుగు చేయుదురుగాక, ఊరడించుదురుగాక, ఆదరించుదురుగాక. ఈ దినమంతా వారి కార్యాలు, ఈ దినమంతా మీ కార్యముల చేత ప్రజలను సంతోషపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకును సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానములు మనందరికీ తోడయుండునుగాక.